గ్రామం సోమలవారి లింగోట, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసులు. నేను గత ప్రజావాణి స్టార్ట్ అయినప్పటి నుండి నేటి వరకు ముప్పై మూడు అప్లికేషన్లు పెట్టుకున్నాను. ఏ ఒక్క అప్లికేషన్ పైన కూడా పూర్తిగా నేటి వరకు న్యాయం జరగలేదు.
ఎప్పటికి మీరు ఎన్నిసార్లు వచ్చారు ప్రజాభవన్కి?
ఈ ముప్పై మూడు అప్లికేషన్లు అంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒకసారి, మళ్ళీ దాన్ని ఫాలో చేసుకోవడానికి రెండు మూడు సార్లు రావాలి. ఇక అన్కౌంటబుల్ టైం టైమ్స్ అనుకోండి. అంటే ఇక మనము ఇక కొన్ని ఒక లక్ష రూపాయలు అయితే తిరగడానికి, తినడానికి, పొద్దుగాల ఐదు గంటలు లేవాలి, ఆ డాక్యుమెంట్లు అన్ని తీసుకోవాలి, ప్రిపేర్ అన్ని ప్రిపేర్ చేయాలి, ఇక్కడ రావాలి, ఇక్కడ చేసుకోవాలి, మళ్ళీ అక్కడ వెళ్ళాలి, మళ్ళీ స్థానికంగా మన అధికారులకు కలవాలి, మళ్ళీ యథావిధిగా మేము అక్కడ స్థానికంగా పెట్టుకున్న స్థానిక అధికారులు పట్టించుకుని చెప్పి మనం ప్రజావాణికి వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటాం. ప్రజావాణికి వచ్చి వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటే ఓన్లీ ఏమైందంటే ఒక నంబర్ మనకు వస్తుంది, కానీ అక్కడ స్థానికంగా అధికారులు ఎటువంటి పని చేయట్లేదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విషయంలో నేను రెండు వేల ఇరవై నాలుగులో నేను ఈ యొక్క తప్పుడు లీగల్ మా ఇంటి పేరు లేదు, మా నాన్న పేరు లేదు, ఏమి లేదు, దాన్ని క్యాన్సిల్ చేయాలని నేను రిక్వెస్ట్ పెట్టుకున్నాను రెండు వేల ఇరవై నాలుగులో. నాకు రెండు వేల ఇరవై ఐదు మొన్న సంవత్సరం తర్వాత అక్కడ వికారాబాద్ DO madam, RDO గారు ఆర్డీఓ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ చేసేది. ఫోన్ చేసి సమస్య ఏంది బాబు అంటే ఈ యొక్క లీగల్ తప్పుడు ఉంది మేడం, దాన్ని క్యాన్సిల్ చేయాలంటే సరే బాబు దాన్ని మేము స్థానిక ఎంఆర్ఓ ఫార్వర్డ్ చేస్తామని చెప్పారు. కానీ ఆ తర్వాత మేడం గారు ఇప్పటి వరకు మళ్ళీ ఫోన్ లేపట్లేదు. మళ్ళీ అదే సమస్య మళ్ళీ ఇక్కడ వచ్చి చెప్పుకుంటే వాళ్ళు ఏమన్నారంటే మేము మళ్ళీ ఇంకోసారి అప్లికేషన్ రాసి దానిపైన మేము యాక్షన్ తీసుకుంటామంటే మళ్ళీ పోయిన నెల ఇంకో అప్లికేషన్ రాసిస్తున్నాం. అయితే ఈ విధంగా నేను ఇచ్చిన ప్రతి అప్లికేషన్ ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఫాలో అప్ చేసే వాళ్ళు ఎవరు లేరు అనమాట.
ఇక్కడ ప్రజాభవన్లో ఫాలో చేసే వాళ్ళు లేరు.
ఇక్కడ ప్రజావాణి ఫాలో అప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మరి నేను ఏ ఇప్పుడు సమస్య పైన అప్లికేషన్ తీసుకుంటాను, తీసుకున్న తర్వాత అది కన్సర్న్ డిపార్ట్మెంట్కు వెళ్తుంది. వెళ్తున్న తర్వాత దానిపైన యాక్షన్ ఏం జరిగింది, ఆ తర్వాత దాంట్లో ఏం న్యాయం ఉంది, ఏం అన్యాయం ఉంది, ఏం చూడట్లేదు. అది తర్వాత ఇక వాళ్ళు స్థానికంగా కూడా ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇక్కడ వీళ్ళకు ఏమంటారు, నాకు తెలిసి ఇప్పుడు స్థానికంగా మేము పెట్టుకున్నట్టే ఇక్కడ వచ్చి పెట్టుకుంటాము, అంతేగాని ఏ సమస్య కూడా పూర్తిగా న్యాయం అయితే జరగట్లేదు. అయితే ఇక్కడ చూడండి, నేను ఎంఆర్ఓ గారికి ఎనిమిది సర్వే నంబర్లలో మాకు కావాల్సిన భూమి విషయంలో తరచుగా అప్లికేషన్ పెట్టుకున్నా. ఒక్కొక్క సర్వే ఒక ఐదారు సర్వే నెంబర్లో ఐదారు ఐదారు లిటిగేషన్లు ఉన్నాయి. ఆ లిటిగేషన్ అన్ని డీటెయిల్స్ అన్ని రాసిచ్చినాను. రాసిచ్చినాక కూడా దానికి సంబంధించిన పాస్బుక్, దానికి సంబంధించిన పాత పానీలు అన్ని పెట్టించినా కూడా నా మీదే తప్పు రిపోర్ట్ ఇచ్చిన్నాను. ఈ రిపోర్ట్ ఎంఆర్ఓ గారు దీనికైనా పాత పాత పాస్బుక్ కానీ పాత పానీలు కానీ ఈ ఆధారాలు కానీ లేవని.
ఎంఆర్ఓ
ఇప్పుడు వాళ్ళు ఈ విధంగా తప్పు రిపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు వీళ్ళు వీళ్ళని వచ్చి గట్టిగా అడగడం జరిగింది. సార్ మేము అన్నిటికన్నీ ఆధారాలు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టుకున్నా కూడా ఎంఆర్ఓ గారు ఈ విధంగా తప్పు రిపోర్ట్ చేయడము కరెక్ట్ కాదు కదా, నాకు అన్యాయం జరిగిందని వచ్చిన తర్వాత వాళ్ళు నాకు న్యాయం చేసి న్యాయం చేయాలి కానీ ఇంకా దాని మీద తప్పు రిపోర్ట్ ఇస్తే మరి నాకు అన్యాయం న్యాయం ఎట్లా ఎప్పుడు జరుగుతుంది? ఇంకా ఆల్రెడీ నేను పది పన్నెండు సంవత్సరాల నుంచి మా సమస్య గురించి తిరుగుతున్నాం, ప్రజావాణికి వస్తున్నాం. ప్రజావాణికి వచ్చిన తర్వాత న్యాయం జరుగుతుందని వస్తే ఈ విధంగా తప్పు రిపోర్ట్ ఇస్తే మరి మాకు ఇంకా సమస్య పెరిగిపోతుంది కదా అన్నప్పుడు చిన్నారెడ్డి సార్ గారు స్వయంగా ఎంఆర్ఓతో మాట్లాడి ఈ పదిహేను పదకొండు ఇరవై ఇరవై నాలుగున ఈ యొక్క లెటర్ కొట్టిస్తే ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్ళి ఇక్కడ దీన్ని సబ్మిట్ చేయడం జరిగింది, ఒరిజినల్ కాపీ. దాన్ని కూడా ఆయన కనీసం ఇన్వర్ట్ నెంబర్ కూడా ఇయ్యలేదు. ఆ తర్వాత కూడా ఎటువంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేదు. ఆ తర్వాత రెండు సార్లు గాంధీ భవన్లో praja palana ప్రజావాణి పెట్టడం జరిగింది. మినిస్టర్ గారు గౌరవ జూపల్లి కృష్ణారావు గారు, హెల్త్ మినిస్టర్ రాజా మనో మన రాజా నరసింహారావు, రాజా నరసింహారావు దామోదర్ రాజా నరసింహ, ఆ ఇద్దరు సార్లకు వెళ్ళి నేను నా యొక్క ఈ యొక్క అప్లికేషన్ అక్కడ పెట్టుకోవడం జరిగింది.
దా-
వారి మాట వీరి మాట స్థానిక కలెక్టర్ మాట ఎవరి మాట వినకుండా ఎంఆర్ఓ గారు తరచుగా నాకు రావాల్సిన భూమి విషయంలో అన్యాయం చేస్తూ ఉన్నారు.
ఉమ్.
దీనిపైన నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము, మేము ఇక్కడికి ప్రతి ఆధారాలు ప్రతి రికార్డు అనేది తీసుకొచ్చి ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టుకున్నాము. దానిపైన తక్షణమే పరిశీలింపజేసి తక్షణమే నాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ యొక్క ముప్పై మూడు అప్లికేషన్లు నేను ఏవైతే పెట్టుకున్నానో ప్రతి అప్లికేషన్ పైన కూడా తక్షణమే మీరు యాక్షన్ తీసుకొని సాల్వ్ చేయాలని కోరుతా ఉన్నాను.
ఆ, మీ పేరు, మీ ఊరు ఎక్కడ?
నా పేరు పుష్పాక కిరణ్ కుమార్, గ్రామం సాములవారి నియోజకవర్గం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వారి. అయితే ఈ యొక్క ముప్పై మూడు అప్లికేషన్ల విషయంలో తక్షణమే సీఎం గారిని కోరుతా ఉన్నాను, దయచేసి మీ మీ దృష్టికి ఈ విషయం వచ్చిందో లేదో తెలియదు కానీ మేము ఇక్కడ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత పట్టించుకునే నాతుడు లేడన్న. అప్లికేషన్
మరి ప్రజాభవన్ అంతా ఇప్పుడు అంతా మరి నిజమా కాదా నాకు?
ఇప్పుడు ఏమైపోయిందంటే మేము స్థానికంగా తిరిగి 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 సడన్ గా మన గవర్నమెంట్ వాళ్ళు ప్రజా భవన్ మేము ఓపెన్ చేస్తున్నాం, ప్రజల కొరకు చేస్తాము, ప్రజాపాలన ఉంది, ప్రజా సమస్యలు పరిష్కరించుకోండి అని పెట్టడం జరిగింది. ఆ ఆశతో ఇక్కడికి ఇంత దూరం రావడం, పొద్దుగాల ఐదు గంటలకు లేచి వస్తారు, మళ్ళీ ఇక ఏమంటారు పొద్దుగాల ఐదు గంటలకు లేచి ఎండ లేదు వాన ఏ చూడకుండా ఇంత దూరం వస్తాము, మళ్ళీ ప్రతి అప్లికేషన్ ఇక్కడ పెట్టుకుంటాము. ఆ తర్వాత యథావిధిగా అక్కడ ఏ అన్యాయం అయితే మాకు జరుగుతూ ఉందో అదే అన్యాయం జరుగుతూ ఉంది. కానీ దేనిపైన కూడా కనీసం ప్రజాభవన్ నుంచి పెట్టుకున్నాక కూడా కనీసం గవర్నమెంట్ వాళ్ళన్నా వాళ్ళని క్వశ్చన్ చేసి వాళ్ళని అడిగి కరెక్ట్ న్యాయం చేపిస్తే మాకు కరెక్ట్ న్యాయం జరుగుతుంది. కాబట్టి సీఎం గారి దృష్టి మీ యొక్క ఛానల్ ద్వారా సీఎం గారిని ఏం కోరుతా ఉన్నామంటే, మేము పెట్టుకున్న అప్లికేషన్ల పైన ఇది న్యాయమా కాదా, దీనిపైన పరిష్కారం ఏంటి, సరైన పరిష్కారం చేసి మాకు న్యాయం చేయండి అని కోరుతా ఉన్నాం.